భారతీయ చలనచిత్ర చరిత్రలో ముఖ్యంగా దక్షిణాది సినిమా గమనాన్ని మార్చిన నటీమణుల్లో సావిత్రి గారి స్థానం అద్వితీయం. ఆమె కేవలం ఒక నటి కాదు, అభినయానికి నిలువెత్తు నిదర్శనం. ఆమె కంటి చూపుతోనే భావాలను పలికించగల మహానటి. డిసెంబర్ 6న ఆమె 90వ జయంతి సందర్భంగా ఆ నట శిఖరం బాల్యం నుంచి చివరి రోజుల వరకు సాగిన ప్రస్థానాన్ని ఒకసారి స్మరించుకుందాం. గుంటూరు జిల్లా నుంచి మద్రాసు మహానగరం వరకు ఆమె ప్రయాణం ఎందరో నటీమణులకు స్ఫూర్తిదాయకం. ఆమె జీవితం మహానటి సినిమాలో చూపించినట్లుగానే సాగింది. ఆ సినిమా వచ్చిన తర్వాత సావిత్రి గారి జీవితం గురించి అందరికీ ఒక ఐడియా వచ్చింది. అందులో చాలా వరకు ఆమె జీవితంలో ఉన్న విషయాలనే చూపించాడు దర్శకుడు నాగశ్విన్. గుంటూరు జిల్లా చిర్రావూరులో 1936లో జన్మించిన సావిత్రి తన 6 నెలల వయస్సులోనే తండ్రిని కోల్పోయారు. పెదనాన్న వెంకట్రామయ్య చౌదరి సంరక్షణలో పెరిగిన ఆమెకు చిన్నతనం నుంచే నాట్యం, నాటకాలపై మక్కువ ఎక్కువ. ప్రముఖ గురువుల వద్ద సంగీతం, నృత్యం నేర్చుకొని చిన్నప్పుడే వేదికలపై ప్రదర్శనలు ఇవ్వడం ప్రారంభించారు. ఆమెలోని ప్రతిభను గుర్తించిన కుటుంబ సభ్యులు ఆమెను సినిమా రంగంలోకి తీసుకురావాలనే లక్ష్యంతో మద్రాసు రైలెక్కించారు. అయితే అప్పటికి ఆమె వయసు చాలా చిన్నది కావడంతో మొదట్లో అవకాశాలు రావడం కష్టమైంది. మద్రాసులో ఎన్నో ఆడిషన్ల తర్వాత 1950లో సంసారం అనే సినిమాలో అవకాశం వచ్చినా టేక్స్లో ఇబ్బంది పడడం వల్ల ఆ పాత్ర చేజారింది. ఆ తర్వాత 1953లో వచ్చిన దేవదాసు సినిమా ఆమెను ఓవర్ నైట్ స్టార్ని చేసింది. పార్వతీ పాత్రలో సావిత్రి కనబరిచిన నటన విమర్శకులను సైతం మెప్పించింది. అక్కడి నుండి ఆమె వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదు. సావిత్రి గారు తన కెరీర్లో దాదాపు 300కు పైగా చిత్రాల్లో నటించారు. తెలుగు, తమిళం, కన్నడ, హిందీ భాషల్లో ఆమె తనదైన ముద్ర వేశారు. మాయాబజార్లో శశిరేఖగా, మిస్సమ్మలో మేరీగా, గుండమ్మ కథలో అమాయకపు కోడలిగా ఆమె చేసిన పాత్రలు చిరస్మరణీయం. ఒకానొక దశలో ఎన్టీఆర్, ఏఎన్ఆర్ వంటి స్టార్ హీరోలకు సమానమైన, కొన్నిసార్లు అంతకంటే ఎక్కువ పారితోషికం తీసుకున్న ఏకైక నటి సావిత్రి. సావిత్రి డేట్స్ కోసం నిర్మాతలు క్యూ కట్టేవారు. కేవలం నటిగానే కాకుండా దర్శకురాలిగా, నిర్మాతగా కూడా ఆమె తన సత్తా చాటారు. వెండితెరపై మహారాణిలా వెలిగిన సావిత్రి నిజ జీవితంలో మాత్రం ఎన్నో ఎత్తుపల్లాలను చవిచూశారు. అప్పటికే పెళ్లైన జెమిని గణేశన్తో వివాహం, ఆ తర్వాత తలెత్తిన మనస్పర్ధలు, ఆర్థికపరమైన ఇబ్బందులు ఆమెను కృంగదీశాయి. తన చుట్టూ ఉన్న వారిని నమ్మి మోసపోయింది. సొంత మనుషులే మోసం చేయడం, IT దాడులు, దాన ధర్మాలు చేయడం వల్ల ఆస్తులు కరిగిపోయాయి. పైగా ఆమె దగ్గరున్న వాళ్ళు కూడా డబ్బులను మొత్తం తీసుకుని వెళ్లిపోయారు అనే ఒక ప్రచారం కూడా ఉంది. మానసిక ఒత్తిడిని తట్టుకోలేక మద్యానికి బానిస కావడం ఆమె పతనానికి దారితీసింది. ఒకప్పుడు స్టార్డమ్ అనుభవించిన ఆమె చివరి దశలో క్యారెక్టర్ ఆర్టిస్టుగా కూడా నటించాల్సి వచ్చింది. సావిత్రి గారి చివరి రోజులు అత్యంత బాధాకరం. అనారోగ్యం, ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతూ ఆమె కోమాలోకి వెళ్లారు. దాదాపు 19 నెలల పాటు అపస్మారక స్థితిలో ఉండి 1981 డిసెంబర్ 26న తన 45వ ఏటా తుది శ్వాస విడిచారు. ఒక వెలుగు వెలిగిన తార అలా ఆరిపోవడం సినీ లోకాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. ఆమె భౌతికంగా మన మధ్య లేకపోయినా ఆమె పోషించిన పాత్రల ద్వారా, ఆమె మిగిల్చిన జ్ఞాపకాల ద్వారా మహానటిగా తెలుగువారి గుండెల్లో ఎప్పటికీ చిరంజీవిగానే ఉంటారు.